విశాఖ రైల్వే స్టేషన్లో అగ్ని ప్రమాద ఘటనపై దర్యాప్తు ముమ్మరం చేశారు. ఆర్డీఎస్ఓ అధికారుల బృందం విశాఖకు చేరుకుంది. ప్రమాదానికి గురైన 3 బోగీలు పరిశీలించారు. B7 బోగీలోని బ్యాటరీ సిస్టమ్ కు సంబంధించి లోతైన దర్యాప్తు చేయాల్సిన అవసరం ఉందని అభిప్రాయపడ్డారు. మరోవైపు రేపు ఐఎస్ఎఫ్ బృందం కూడా విశాఖకు రానుంది. విశాఖ రైల్వే స్టేషన్లో అగ్ని ప్రమాద ఘటనపై దర్యాప్తు ముమ్మరం చేశారు. ఆర్డీఎస్ఓ అధికారుల బృందం విశాఖకు చేరుకుంది. ప్రమాదానికి గురైన 3 బోగీలు పరిశీలించారు. B7 బోగీలోని బ్యాటరీ సిస్టమ్ కు సంబంధించి లోతైన దర్యాప్తు చేయాల్సిన అవసరం ఉందని అభిప్రాయపడ్డారు. ఇక మరోవైపు రేపు ఐఎస్ఎఫ్ బృందం కూడా విశాఖకు రానుంది. ఇక మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి జార్జ్ అందిస్తారు. జార్జ్,
కోర్బా ఎక్స్ప్రెస్ రైలు ప్రమాదానికి సంబంధించి ఉన్నత స్థాయి కమిటీ విచారణ అనేది కొనసాగుతుంది. మరొక వైపు ఇక్కడ ఉన్న రాష్ట్రానికి సంబంధించిన ఫోరెన్సిక్ కమిటీ సైతం కూడా విచారణ సాగిస్తున్న నేపథ్యంలో అయితే నిన్న 7 గంటల సమయంలో ట్రైన్ వచ్చి ఆగింది. ఆగిన తర్వాత ప్రయాణికులందరూ వెళ్లిపోయారు. ఆ పవర్ కూడా ఆగిపోయిన సమయంలో ఈ మంటలు ఎలా చెలరేగాయి అనేది అనుమానాలు వ్యక్తమైన నేపథ్యంలో ఉన్నత స్థాయి కమిటీ విచారణ అనేది వేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఈస్ట్ కోస్ట్ కు సంబంధించిన అధికారుల బృందం సైతం కూడా విశాఖకు చేరుకున్నారు. విశాఖకు చేరుకొని ఏదైతే ఆ లోకో షెడ్ లో ఉన్నటువంటి ఈ భోగి B7 భోగి ఏదైతే ఉందో ఆ భోగికి సంబంధించి వాళ్ళు విచారణ అనేది చేపడుతున్నారు. ఆ భోగిని క్షుణ్ణంగా పరిశీలిస్తూ ఉన్నారు. అసలు ఎందుకు ఆ ఫైర్ అవ్వాల్సి వచ్చింది, ఏదైనా షార్ట్ సర్క్యూట్ అవడానికి గల కారణాలు ఏమైనా ఉన్నాయా, బ్యాటరీస్ వల్ల ఏమైనా లోపాలు తలెత్తాయా అనే దాని మీద కూడా వాళ్ళు విచారణ చేశారు. అంతేకాకుండా దీనికి సంబంధించి లక్నోకి సంబంధించి రీసెర్చ్ డిజైన్ కి సంబంధించిన సంస్థతో పాటు ఈ కోచెస్ ఏవైతే ఈ LH coaches ఏవైతే ఉన్నాయో వీటిని మ్యానుఫ్యాక్చరింగ్ చేసే సంస్థ చెన్నై నుంచి కూడా రానుంది. చెన్నై నుంచి కూడా ఆ కోచ్కి సంబంధించిన తయారు చేసే సంస్థ ప్రతినిధులు సైతం కూడా వస్తూ ఉన్నారు. ఈ అన్నింటి మీద అంటే దాదాపుగా 4 బృందాలు సైతం కూడా ఏర్పడి ఈ దీని మీద విచారణ అనేది కొనసాగుతూ ఉంది. అయితే దీని మీద లోతైన విచారణ చేయవలసి ఉంటుంది. ఎందుకంటే సాంకేతికంగా ఏమైనా లోపాలు ఉన్నాయా, లేకపోతే ఎలక్ట్రికల్ కి సంబంధించి ఇంకేమైనా సమస్యలు తలెత్తుతున్నాయా అనే దాని మీద అయితే విచారణ వేగవంతం చేశారు. ఇప్పటికే దీనికి సంబంధించి ఈస్ట్ కోస్ట్ కి సంబంధించి చీఫ్ ఎలక్ట్రికల్ ఆఫీసర్ సైతం కూడా ఆధ్వర్యంలో దీని మీద ఎంక్వైరీ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే దీన్ని పెను ప్రమాదం అనేది తప్పిందనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఒకవేళ రన్నింగ్ లో గనక ఆ ట్రైన్ ఉన్నట్లయితే గనక ఈ ప్రమాదం చోటు చేసుకుంటే పెను ప్రమాదం చోటు చేసుకునేది దాదాపుగా కోచ్ల్లో ఉన్న ప్రయాణికులు ప్రాణాలు సైతం కూడా కోల్పోయే ప్రమాదం ఉండేది. ఎందుకంటే అటు మొత్తం కూడా అంత క్లోజ్డ్గా ఉంటుంది, అంతా అన్ని బోగీలు సైతం కూడా ఫైర్ అంటుకున్న బోగీలన్నీ కూడా ఏసీకి సంబంధించిన బోగీలే కావడంతో ఆ డోర్లు కూడా ఓపెన్ అయ్యే పరిస్థితి ఉండదు. సో పెను ప్రమాదమే తప్పేందనుకోవాలి. సో ఇలాంటి ప్రమాదాలు పునరావృతం కాకోకుండా అసలు ఈ ప్రమాదం జరగడానికి గల కారణాలు ఏంటి అనేది నివృత్తి చేసుకునేందుకు విచారణ అయితే మరింత వేగవంతం చేశారు. ఎక్కడెక్కడ సమస్యలు ఉన్నాయనే దాని మీద అయితే క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. మొత్తం అది B7 బోగిలో మొదటగా మంటలు వచ్చినట్లు గుర్తించడం జరిగింది. ఆ B7 bogie నుంచి ఆ పక్కనే ఉన్న, అంటే ఆ B7 bogie మిడిల్లో ఉంది, అటువైపు ఇటువైపు ఉన్న ఇటు M1 bogie అయితేనేమి కానీ ఇటు B6 bogie అయితేనేమి ఈ బోగీలకు అంటుకు మంటలు సైతం కూడా వ్యాపించాయి. అయితే మొత్తం ఈ ఘటనలో చూసుకున్నట్లయితే కనుక B7 bogie పూర్తిగా దగ్ధమైంది. ఈ ఏదైతే ఈ B6 అలాగే M1 బోగీలు స్వల్పంగా ఆ మంటలు అనేవి అంటుకున్నాయి. సో అసలు దీని ప్రమాదానికి గల కారణం ఏమై ఉంటుంది? మొదటగా అక్కడ ఉన్న బాత్రూమ్ దగ్గర ఈ మంటలు అనేవి వచ్చినట్లు తెలుస్తూ ఉంది. అక్కడ ఏమైనా సమస్య ఏమైనా ఉందా, లేకపోతే ఇతర కారణాలు ఏమైనా ఉన్నాయా అనే దాని మీద విచారణ సాగిస్తూ ఉన్నారు. ఇప్పటికే దీనికి సంబంధించి చూసుకున్నట్లయితే కనుక ఈ సాంకేతికతతో కూడిన సిబ్బంది అనేది తక్కువగా ఉంటున్నారనే ఆరోపణలు వస్తూ ఉన్నాయి.
Okay,
ఎందుకంటే ఒక దూరంగా ఒక ట్రైన్ వెళ్తూ ఉంటే దాంట్లో 8 మంది సిబ్బంది ఉంటున్నారు, దాంట్లో ముగ్గురు మాత్రమే రైల్వే అధికారులు, మిగిలిన వాళ్ళంతా కూడా ప్రైవేట్ వ్యక్తులు ఉంటున్నారు. ఈ నేపథ్యంలో ఈ నిర్వహణ, సాంకేతిక పనితీరు, ఎలక్ట్రికల్ కి సంబంధించిన సిబ్బంది వీళ్ళంతా కూడా తగినంత నిపుణులు లేకపోవడమే ఇలాంటి ప్రమాదాలకు కారణమవుతున్నాయని కూడా కొంతమంది ఆరోపిస్తున్న నేపథ్యంలో వీటన్నిటి మీద వాళ్ళన్నీ పరిశీలించి ఈ విచారణ అనేది వేగవంతం చేస్తున్నారు. ఇది కంటిన్యూగా విచారణ చేసి దీని మీద అయితే ఒక నివేదిక ఇచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది.
thank you George for the updates.